అమలు కాని హామీలు చెప్పి, అడ్డగోలు మాటలు చెప్పి ఎక్కి వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ప్రభుత్వానికి డబ్బులు రానికే ఈరోజు ఐలాపూర్ని, కిస్టెట్పేట్ని, పటేల్గూడని, తాండాని, సుల్తాన్పూర్ని, జాన్కంపేట్ని ఇవే కావు. ఇప్పుడు ఇవన్నీ GHMC. అసలు వాస్తవానికి అమీన్పూర్ వరకు మున్సిపాలిటీ ఉండే, అమీన్పూర్ మున్సిపాలిటీ చేసి దీన్ని ఈ టర్మ్ ఉంచాల్సింది. అమీన్పూర్లో మెర్జ్ చేసి గుమ్మడిదల దాకా మున్సిపాలిటీ చేసిర్రు. ఇప్పుడు దీన్ని GHMCలో కలుపుతారంట. డైరెక్ట్ ఎట్లా ఉండాలి? గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీ ఉండాలి, మున్సిపాలిటీ నుంచి GHMC ఉండాలి. అట్లాగా డైరెక్ట్ GHMC ఇది. ఈ అంటే నువ్వు GHMC కలుపుకో, ఇంకా ఏఎంసీ అయినా కలుపుకో, డెవలప్మెంట్ కావాలి కదా. అన్నీ కూడా పొలాలు నువ్వు నా ఎంబడరా మొత్తం ఇవన్నీ నెమలులు ఉంటాయి. పొద్దున్న లేసి మొత్తం నెమలులే ఉంటాయి. నెమలులు, పక్షులు చాలా వస్తాయి కదా సార్. ఇక్కడ ఎక్కడి నుంచో వేరే వేరే దేశాల నుంచి చెరువులకు పక్షులు వస్తాయి కదా సార్ మా ఊరి చెరువులకి. కేసీఆర్ గారు 33 జిల్లాలు అట్లా పెంచిండు కదా, నేను కూడా ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్నాను కానీ అది వర్కౌట్ కాదు. ఇది Patancheru నియోజకవర్గంలో తిప్పి కూడా 10 గ్రామ పంచాయతీలు కూడా లేవు. అలా ట్యాక్సీల కోసం, డబ్బులు రాబడి కోసం మున్సిపాలిటీ చేసిండు.